జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఈ మధ్య తరచూ మహిళల మీద, చిన్నారుల మీద జరుగుతున్న అగాత్యాలు అవ్వచ్చు, అబ్యూజ్ అవ్వచ్చు, ఏదైనప్పటికీ vizianagaram జిల్లాలో అన్ని వర్గాలకు చెందిన మహిళలు ఈరోజు కదిలి వచ్చారండి. Mahila Garjana అనే నినాదంతో రాష్ట్రంలో కాదు ఎక్కడైనా మహిళకు కానీ చైల్డ్కి కానీ అన్యాయం జరిగితే చట్టాలను మరింత బలోపేతం చేసి కఠినతరమైన శిక్షలు వెంటనే అమలు జరగాలని ప్రతి ఒక్కళ్ళు గళమెత్తడానికి ఈరోజు ఇక్కడికి వచ్చామని చెప్తున్నాము. ఇది స్ఫూర్తిదాయకంగా ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లా, గ్రామ గ్రామాలకి వెళ్ళి ఈ అవేర్నెస్ రావాలి. మహిళలకు కానీ చిన్నారులకు కానీ ఏదైనా జరిగితే వాళ్ళు వాయిస్ అంటే గట్టిగా గొంతెత్తి మాకు ఈ సమస్య వచ్చిందని చెప్పడం ద్వారా గవర్నమెంట్కి కానీ ప్రభుత్వానికి కానీ ఎవరికైనా కూడా తగు చర్యలు ఏ విధంగా తీసుకోవాలని వాళ్ళ యొక్క గళం కూడా విప్పి వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు లేకపోతే వివక్షత వీటి మీద ఇవాళ మాట్లాడడం కోసం మహిళా గళం అనే పేరుతో vizianagaram జిల్లా మొత్తం మహిళలు కదిలి వచ్చారండి.
ఇంత అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా ఈ మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. పసి పిల్లలని చూడటం లేదు, వయోవృద్ధులని చూడటం లేదు. ప్రతి ఒక్క మహిళకి తన వర్క్ ప్లేస్లో కానీ, బయట కానీ, ఇంట్లో కానీ, సమాజంలో ఎక్కడ చూసినా మహిళకు అన్నది అసలు రక్షణ కరువైన ఈ సమయంలో ప్రతి మహిళ తన గొంతు విప్పి తన తన రక్షణకై బయటకి గర్జించకపోతే ఈ ఏదైతే పరిస్థితి ఉందో ఈ పరిస్థితిలోంచి బయటకి రాలేని పరిస్థితి. అందుకని ఇంతగా మహిళలందరం కలిసి ఇక్కడ Mahila Garjana పేరుతో వాజీ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా అందరూ పాల్గొన్నాము, విజయవంతం చేస్తాము. ఇది ఇక్కడతో ఆపము, అంతం కాదు ఇది ఆరంభం అన్నట్లు ప్రతి చోట మహిళలందరితోని మహిళలు గర్జించి తమ రక్షణని, తమ ఆత్మరక్షణకై పాటుపడతామని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నామండి.
ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి మహిళలపైన, బాలికలపైన జరుగుతున్నటువంటి అగాత్యాలకి దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ఇక్కడ Mahila Garjana అనే పేరుతో ర్యాలీ ప్లస్ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి అన్ని రంగాల నుంచి కూడా, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడాను మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ నినాదంతో ఈ అరాచకాలని అరికట్టేందుకు అందరూ మహిళలందరూ, మహిళలే కాదు మాతో పాటు పురుషులు కూడాను దీన్ని గొంతెత్తి ఈ అరాచకాలు ఆపాలి. ఎన్నో చట్టాలు వచ్చినప్పటికీ కూడాను ఈ అగత్యాలు మహిళలపైన, బాలికలపైన జరుగుతున్నటువంటి ఈ దుష్పరిణామం దృష్టిలో పెట్టుకొని చట్టాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ సమాజంలో ప్రతి ఒక్కరిలోని మార్పు రావాలనే ఉద్దేశంతో వాజీ ఛానల్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి మహిళా గర్జనకి అన్ని రంగాల నుంచి టీచర్స్, డాక్టర్స్, లాయర్స్, అందరూ, స్టూడెంట్స్, నర్సింగ్ హోమ్ వాళ్ళు మొత్తం అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు.